హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? మా పొట్టిదైతే చాలా సూపర్గా ఉంది. ఇది ఎక్సర్సైజ్ కాదండోయ్, ఏంటంటే ఇది డ్యాన్స్ స్టెప్స్. మా పొట్టి మార్నింగ్ నుంచి డ్యాన్స్ స్టెప్స్ నేర్చుకుంటా ఉంది, అస్సలు దానికి రావట్లేదు. అదేం సాంగ్ అని కుర్చీని మడత పెడితే సాంగ్ ఉంది కదా, ఆ సాంగ్ డ్యాన్స్ స్టెప్స్ నేర్చుకుంటా అని మార్నింగ్ నుంచి ట్రై చేస్తుంది, అస్సలు రావట్లేదు. కానీ దాని ట్రైకి మాత్రం ఒక హ్యాట్సప్ అండి అసలు. ఎందుకంటే మార్నింగ్ నుంచి అసలు ట్రై చేస్తూనే ఉంది, అస్సలు వినట్లేదు. దానికి మనందరికీ చూస్తే ఎక్సర్సైజ్ లాగా అనిపిస్తుంది, బట్ అది సాంగ్ కూర్చొని ఆ స్టెప్ నేర్చుకోవాలని ఎంతగానో ట్రై చేస్తుంది. అయితే ఆ స్టెప్ రావట్లేదని హిప్పుని అటు ఇటు ఊపుకుంటూ కొన్ని కొన్ని స్టెప్స్ అయితే ట్రై చేస్తుంది. అసలు డ్యాన్స్లో మాత్రం మా పొట్టిది చాలా పర్ఫెక్ట్ అండి. ఎంత బాగా చేస్తుంది అంటే అసలు ఇట్టే క్యాచ్ చేసి ఆ స్టెప్స్ అసలు నేర్చుకొని మరీ చేస్తుంది. ఇంత ఇంత ఏజ్లో ఇన్ని స్టెప్స్ వస్తున్నాయంటే ఇంకా పెద్ద అయిన తర్వాత మా పొట్టి ఎన్ని స్టెప్పులు వేస్తుందో.